చిత్తూరు జిల్లా పుంగనూరు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మంత్రి పెద్దిరెడ్డి ఫైర్. నాపై మితిమీరి చంద్రబాబు విమర్శలు చేస్తున్నారు. నన్ను పాపాల పెద్దిరెడ్డి అంటావా? నీలాగా మామకు వెన్నుపోటు పొడిచానా? చంద్రబాబు నువ్వు అధికారంలోకి రావు, కనీసం కుప్పంలో కూడా గెలవలేవు. కుప్పంకు మేము నీరునిస్తున్నాం. పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఏం చేశావు? రాజకీయంగా చూసుకోలేక చౌకబారు విమర్శలకు దిగావు. సంక్షేమ పథకాలు అమలు చేస్తే శ్రీలంక అవుతుందని చంద్రబాబు విమర్శించారు. ఈ రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటున్నారు. గతంలో ఎన్టీఆర్ను గద్దె దింపగానే మద్యపాన నిషేధం ఎత్తివేశారు. రెండు రూపాయల కిలో బియ్యం తీసేశారు. రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు చంద్రబాబు నెరవేర్చారా? ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి అధికారంలోకి రాగానే రెండు లక్షల కాంట్రాక్ట్ ఉద్యోగాలు తొలగించారు. ఇన్నిసార్లు మోసం చేసిన చంద్రబాబు మాటలు ఎవరూ నమ్మరు. చంద్రబాబు నాయుడికి సిగ్గు ఎగ్గు లేకుండా నాపై విమర్శలు చేస్తున్నారు. పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పంకు నీరు ఇచ్చావా? మేము ఈ రోజు కుప్పంకి నీరు అందిస్తున్నాం. నేను ఎలాంటి వాడినో ప్రజలకు తెలుసు. నేనేమైనా మామకి వెన్నుపోటు పొడిచానా? ప్రజలను మోసం చేశానా? అలాంటి పాపాలు చేసింది చంద్రబాబు నాయుడు. కుప్పంలో మేము పద్నాలుగు వేల ఇల్లు కట్టించాం. చంద్రబాబుకు రాష్ట్ర ప్రజలు, చిత్తూరు జిల్లా ప్రజలు బుద్ధి చెబుతారు.
రాత్రి ఇరిగేషన్ శాఖ తింటాడు అని. నీకు అసలు సిగ్గు ఎగ్గు లేదు, మాట్లాడేదానికి ఏది లేదు. నేను పలానా చేసిన ఈ రాష్ట్రానికని లేదు, ఈ ప్రాంతానికని లేదు. ఈరోజు కుప్పంకు మనం హంద్రీనీవా నీళ్ళు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు పోతా ఉన్నాయి కుప్పంకు. మన ప్రాంతం అంతా కూడా హంద్రీనీవా నీళ్ళు ఇస్తూ ఉన్నాం. మరి నువ్వు ఎందుకు చేయలేదు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, కుప్పానికి ఏమి కూడా చేయకుండా ఈరోజు మనం అన్నీ కూడా చేస్తూ ఉంటే నువ్వు వరుసగా అన్నీ ఓడిపోయావు. ఆడ ఎంపీటీసీలు పోయినారు, మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీ అన్నీ కూడా ఓడిపోయి సిగ్గు లేకుండా ఇంకా నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, లేదా మన ప్రాంతంలో మన జిల్లాలో ఉన్న మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వ్యక్తిని అని. ఆయన నా మీద ఇలాంటి అవాంఛనీయ మాటలన్నీ కూడా మాట్లాడాడు. మరి ఇంకా ఆయన నిన్న ఇంకా ఏం మాట్లాడాడంటే, పెద్దిరెడ్డి పాపాల పెద్దిరెడ్డి అన్నాడు. నేనేం పాపాలు చేశాను? నేనేమన్నా మా మామను వెన్నుపోటు పొడిచి అధికారం లేకొచ్చి ముఖ్యమంత్రి అయినానా? లేదా నేనేమన్నా నమ్మిన వాళ్ళకు మోసం చేశానా? లేదా తప్పుడు మాటలు చెప్పి ఎన్నికల్లో గెలిచి అధికారానికి వచ్చిన తర్వాత ఆ మాటలన్నీ కూడా ఉమ్ము చేసిన వ్యక్తి నువ్వు. ఏదైనా మోసకారంటే చంద్రబాబు నాయుడు, కుట్రదారుడంటే చంద్రబాబు నాయుడు. ఏదైనా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింటే చంద్రబాబు అధికారంలో ఉన్న రోజుల్లోనే జరిగింటే తప్ప ఇంకా ఎవరు కూడా ఇంత నష్టం చేయలేదని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మేము దాదాపు పద్నాలుగు వేలు ఇండ్లు ఇచ్చాం కుప్పంలో. పద్నాలుగు వేలు ఇండ్లు ఇస్తే నువ్వు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నావు, ఎన్ని ఇండ్లు ఇచ్చి ఉండకూడదు? ఆ పేదలందరినీ కూడా ఎందుకు ఇండ్లు లేకుండా చేసిందావు? ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుప్పంలో మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఎన్నైనా చేసిండొచ్చు. మనం ఐదు సంవత్సరాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం పుంగనూరులో, తాగునీటికి కానీ సాగునీటికి కానీ. ఈరోజు సాగునీటికి మన ప్రాజెక్టులు కడతామంటే అది ఇరిగేషన్ రాత్రి భోంచేస్తాడంట. వీడికి సిగ్గు లేదు, మాట్లాడే పస లేదు, పసలేని మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. ముఖ్యంగా మన జిల్లా ప్రజలు బుద్ధి చెప్పాలా. ఇక ఒక్క సీటు కూడా తెలుగుదేశం పార్టీకి వస్తే మనం మన కాళ్ళను మనం నరుక్కున్నట్లయితుంది, మన అభివృద్ధిని మనం తప్పుదోవ పట్టించినట్లయితుంది, మన సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయే పరిస్థితి వస్తుంది. ఈ చంద్రబాబు మోసకారి మాటలను నమ్మద్దండి. తప్పకుండా అతను ఏం మాట్లాడినా ఏం చేసినా ఈరోజు నైరాస్యంలో మాట్లాడుతూ ఉన్నాడు. అధికారంలోకి రాలేను అని దూషణ పర్వానికి దిగాడు. నువ్వు ఏదైనా చేసింటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాల్లో అవి చెప్పుకోవాలా. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, అమ్మఒడిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఓట్లేని పిల్లల కోసం విద్యా దీవెన, వసతి దీవెన, మన రోజువారీ మెనూ పెట్టి గోరుముద్ద అని చెప్పి కూడా పెట్టి అన్ని ఇన్ని సంక్షేమ పథకాలు ఓట్లు లేని పిల్లల కోసమే చేశాడంటే నువ్వు ఏం చేస్తావు? నాడు నేడులో స్కూల్స్ ఊరికే రంగు పూసావంటాడు. బుద్ధన్నా ఉందా? అంత వయసు ఉంది, ఆ వయసులో మాట్లాడాల్సిన మాటల మీ పిల్లలేమో ఇంగ్లీష్ మీడియంలో చదవాల, రాని వచ్చి రాని తెలుగులో మాట్లాడతాడు వాళ్ళ లోకేష్ గారు. మరి ఈయన ఈడేమో ఈయనకి ఇంగ్లీష్ రాదు, ఏం రాదు, బ్రీఫిడ్ మీ బ్రీఫిడ్ మీ అని చెప్పిందంతా మీరు టీవీలో చూశాడు. ఈ ఆ ఓట్ల కోట్లు కేసులు దొరికిపోయి ఇతను కూడా నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే చెప్తున్నాను చంద్రబాబు నాయుడికి, ఈ రాష్ట్రంలో నువ్వు అధికారం లేక రావు, ఈ జిల్లాలో కుప్పంలో సహా కుప్పంతో సహా అన్ని స్థానాలు కూడా మేము గెలుస్తాం. నీకు దమ్ముంటే ఎన్నికల్లో పోరాడు. ఈ ఇట్లా చౌకబారు మాటలు మాట్లాడి నిన్ను నువ్వు తగ్గించుకోవద్దు చంద్రబాబు నాయుడు అని బుద్ధి చెప్తా ఉన్నా. నీకు ఇంకా ఎక్కువగా మాట్లాడేవనుకో రాళ్ళ దెబ్బలు తప్పవని కూడా నేను చెప్తా ఉన్నాను. అంత నీచంగా మాట్లాడే పరిస్థితి చంద్రబాబుకు దాపురించిందంటే ఇలాంటి వ్యక్తులు మన జిల్లా నుంచి ముఖ్యమంత్రులై మా మామను వెన్నుపోటు పొడిసి అధికారం తీసుకొని మనకు చెడ్డ పేరు తెచ్చారు. చిత్తూరు జిల్లా వాసులు అంటే వెన్నుపోటుదారులా?
నువ్వొక్కడే వెన్నుపోటుదారుడు, ఈ జిల్లాకు కూడా వెన్నుపోటు పొడిచావు, కుప్పానికి కూడా వెన్నుపోటు పొడిచావు. ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుప్పంలో జరుగుతూ ఉన్నాయంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి చలవ అని నువ్వు తెలుసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడుకి చెప్తా ఉన్నాను. అంతేత మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, చంద్రబాబు ఏం చెప్పినా అది చేయడు. ఎన్నికల తర్వాత ముందే మోసపోయి మీరు ఓట్లేసే పరిస్థితి చేస్తే మీ కాళ్ళని మీరు నరుక్కున్నట్లయితుంది. తప్పకుండా మనం అభివృద్ధి కావాలన్నా, సంక్షేమ పథకాలు కావాలన్నా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే అది మనకు జరుగుతాయి, జరిపిస్తామని కూడా మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. మీరు ఆలోచన చేయాలి. ప్రతి ఇంటికి ఒక మంచి కారు తీసిస్తారు, లేదా ఒక కేజీ బంగారు ఇస్తా అంటాడు, లేదా ప్రతి మహిళకు మీ బ్యాంకు రుణాలు కట్టేదే కాకుండా, బంగారు రుణాలు కట్టేదే కాకుండా ప్రతి ఒక్కరికి ఈ కేజీ బంగారుతో నగలు కూడా నేనే చేసిస్తా అంటాడు. మరి ఇంటికి ఒక ఉద్యోగం అని గతంలో చెప్పాడు, ఇచ్చింది లేదు. ఆయన అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగు తరు తర్వాత అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే రెండు లక్షల పైచిలుకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తీసేయడం జరిగింది. అంత పేద పిల్లలే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తారు, మరి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ఏమో అప్పుడేమో ఎన్నికల ముందేమో ఇంటికి ఉద్యోగం అన్నాడు, గోడల మీద అంతా బాబు వస్తే జాబు వస్తుందని రాశాడు. ఇవన్నీ జరిగాయని అడుగుతున్నాను. అప్పుడు చేయలేదు, రెండు వేల పద్నాలుగులో చేయలేదు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మీ ముందుకు వస్తా ఉన్నాడు. మీరు కనుక మోసపోతే తప్పకుండా మళ్ళా మనం పది సంవత్సరాలు ఎన్నికిపోతాం. జరిగే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేసే సంక్షేమ పథకాలు కూడా నిలిచిపోతాయి. మీరు దయచేసి ఆలోచన చేయండి అని అడుగుతా ఉన్నాను. ఏదైనా ఈరోజు మనం ఇస్తా ఉన్నాం గర్వంగా, మనం మనకు వ్యతిరేకంగా ఉండే ఇంటికి కూడా పోయి తలుపు తట్టి అయ్యా మాకు ఓటేయండి అని అడుగుతాం. ఎందుకంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు అర్హత కల్పించాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చేశాడు, పార్టీలు చూడలేదు. ఆ రోజు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు, అది గమనించాలి మీరు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీలు పెట్టాడు. ఆ కమిటీలు మీ వార్డుకు ఒక జన్మభూమి కమిటీ, మండలానికి ఒక జన్మభూమి కమిటీ, జిల్లా స్థాయిలో జన్మభూమి కమిటీ పెట్టి ఆ కమిటీలో మనకి ఇచ్చే ఒగార ఇల్లు, ఒగార పెన్షను వారికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఆ కమిటీ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు. వారు అందరూ కూడా వాళ్ళకి కావాల్సిన వారికి, లేదా వాళ్ళకి ఎవరన్నా డబ్బులు ఇచ్చే వాళ్ళకు, లేకపోతే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లు పేదల కోసమే ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ, అర్హులైన వారికి అందరికీ ఇచ్చే పరిస్థితి ఆ రోజు జరగలేదని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. రేపు మళ్ళీ అదే రిపీట్ అవుతుంది, రేపు మళ్ళీ తిరిగి అదే జరుగుతుంది. అంచేత మీరు ఎవరు మీకు సహాయం చేశారు, ఎవరు ఇంతగా మీకోసం తాపత్రయపడి పనిచేశాడు, మీకు అంతా తెలుసు. రెండు సంవత్సరాలు కరోనాతో పోతే కూడా క్రమం తప్పకుండా మీకు చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చాడు. దాదాపు ఎన్నికల మేనిఫెస్టోలో తొంభై తొమ్మిదిన్నర శాతం మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది. ఏ ముఖ్యమంత్రి కూడా అధికారం లేకొచ్చిన మరుసటి రోజే ఎన్నికల హామీలు నెరవేర్చాలని పూనుకోడు. మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే మంత్రులందరూ కూడా మీరు కూడా మీ టేబుల్ మీద ఆ మేనిఫెస్టో పెట్టుకోవాలా, మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చామా లేదా అని రోజువారీ బేరీజ్ చేసుకోవాలా. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే మీ నియోజకవర్గాల్లో కూడా మీరు అర్హులు ఎవరైనా తప్పు అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి వారికి ఇస్తామని చెప్పండి. ఆ విధంగా జనవరిలోను జూ జూలైలోను మనం ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ఎవరో ఏదో ఒకరో అరవై ఇద్దరు తప్పు అంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నాం అర్హులందరికీ. మరి ఆ రోజు ఏది జరగలేదు. రాబోయే రోజుల్లో కూడా అదే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మరి మనం భరించలేము. వారు ఏం చేస్తారు, ఏం చెప్తారు? నిన్న చెప్తున్నాడు పీలేరు సభలో రామచంద్రారెడ్డి అంటే పెద్దిరెడ్డి పొద్దున్నే ఇసుక ఒక లోటు తింటాడు, మధ్యాహ్నము ఏం చెప్పాడు అది, మధ్యాహ్నము గ్రా మైనింగ్ తింటాడు, రాత్రి ఇరిగేషన్ శాఖ తింటాడు అని. నీకు అసలు సిగ్గు ఎగ్గు లేదు, మాట్లాడేదానికి ఏదీ లేదు. నేను పలానా చేసిన ఈ రాష్ట్రానికని లేదు, ఈ ప్రాంతానికని లేదు. ఈరోజు కుప్పంకు మనం హంద్రీనీవా నీళ్ళు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు పోతా ఉన్నాయి కుప్పంకు. మన ప్రాంతం అంతా కూడా హంద్రీనీవా నీళ్ళు ఇస్తూ ఉన్నాం. మరి నువ్వు ఎందుకు చేయలేదు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, కుప్పానికి ఏమి కూడా చేయకుండా ఈరోజు మనం అన్నీ కూడా చేస్తూ ఉంటే నువ్వు వరుసగా అన్నీ ఓడిపోయావు. ఆడ ఎంపీటీసీలు పోయినారు, మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీ అన్నీ కూడా ఓడిపోయి సిగ్గు లేకుండా ఇంకా నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, లేదా మన ప్రాంతంలో మన జిల్లాలో ఉన్న మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వ్యక్తిని అని. ఆయన నా మీద ఇలాంటి అవాంఛనీయ మాటలన్నీ కూడా మాట్లాడాడు. మరి ఇంకా ఆయన నిన్న ఇంకా ఏం మాట్లాడాడంటే, పెద్దిరెడ్డి పాపాల పెద్దిరెడ్డి అన్నాడు. నేనేం పాపాలు చేశాను? నేనేమన్నా మా మామను వెన్నుపోటు పొడిచి అధికారం లేకొచ్చి ముఖ్యమంత్రి అయినానా? లేదా నేనేమన్నా నమ్మిన వాళ్ళకు మోసం చేశానా? లేదా తప్పుడు మాటలు చెప్పి ఎన్నికల్లో గెలిచి అధికారానికి వచ్చిన తర్వాత ఆ మాటలన్నీ కూడా ఉమ్ము చేసిన వ్యక్తి నువ్వు. ఏదైనా మోసకారంటే చంద్రబాబు నాయుడు, కుట్రదారుడంటే చంద్రబాబు నాయుడు, ఏదైనా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింటే చంద్రబాబు అధికారంలో ఉన్న రోజుల్లోనే జరిగింటే తప్ప ఇంకా ఎవరు కూడా ఇంత నష్టం చేయలేదని మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మేము దాదాపు పద్నాలుగు వేలు ఇండ్లు ఇచ్చాం కుప్పంలో. పద్నాలుగు వేలు ఇండ్లు ఇస్తే నువ్వు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నావు, ఎన్ని ఇండ్లు ఇచ్చి ఉండకూడదు? ఎందు ఆ పేదలందరినీ కూడా ఎందుకు ఇండ్లు లేకుండా చేసిందావు? ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుప్పంలో మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఎన్నైనా చేసిండొచ్చు. మనం ఐదు సంవత్సరాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం పుంగనూరులో. తాగునీటికి కానీ సాగునీటికి కానీ. ఈరోజు సాగునీటికి మన ప్రాజెక్టులు కడతామంటే అది ఇరిగేషన్ రాత్రి భోంచేస్తాడంట. వీడికి సిగ్గు లేదు, మాట్లాడే పస లేదు, పసలేని మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. ముఖ్యంగా మన జిల్లా ప్రజలు బుద్ధి చెప్పాలా. ఇక ఒక్క సీటు కూడా తెలుగుదేశం పార్టీకి వస్తే మనం మన కాళ్ళను మనం నరుక్కున్నట్లయితుంది, మన అభివృద్ధిని మనం తప్పుదోవ పట్టించినట్లయితుంది, మన సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయే పరిస్థితి వస్తుంది. ఈ చంద్రబాబు మోసకారి మాటలను నమ్మద్దండి. తప్పకుండా అతను ఏం మాట్లాడినా ఏం చేసినా ఈరోజు నైరాస్యంలో మాట్లాడుతూ ఉన్నాడు. అధికారంలోకి రాలేను అని దూషణ పర్వానికి దిగాడు. నువ్వు ఏదైనా చేసింటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాల్లో అవి చెప్పుకోవాలా. ఈరోజు మనం